కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. PV Sunil Kumar, Vijaypal ఉత్తములు, RS Praveen Kumar comments అనమాట. విషయం ఏంటి అంటే, rs Praveen Kumar తెలుసు కదా మీకు, ఆయన కూడా మాజీ ఐపీఎస్ అధికారి. అఫ్కోర్స్ రాజకీయాల్లో ఉన్నారనుకోండి, ఏదో అంతకుముందు బీఎస్పీ పార్టీ, ఆ తర్వాత ఇప్పుడు BRS పార్టీ అనుకుంటా ఆయన. సో అఫ్కోర్స్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, దళిత సామాజిక వర్గానికి చెందిన ఆయన. నిన్న ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటి అంటే andhra pradesh రాజకీయాలపైన ఏంటి అంటే pv sunil kumar ఆయన ఉత్తముడు, విజయపాల్ ఉత్తముడు, కానీ వాళ్ళపైన కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారని చెప్పేసి. ఇక్కడ మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఈ ఐపీఎస్ అధికారుల గురించి ఈ ఐపీఎస్ అధికారి ఏం మాట్లాడుతున్నారంటే, నాకు బాగా తెలుసు, కలిసి పనిచేసాము, ఉత్తములు అని చెప్పేసి అన్నారు. ఓకే రైట్, ఆ సమయంలో ఉత్తమంగా ఉండి ఉండవచ్చు, కానీ ఇప్పుడు వీళ్ళపైన కక్షపూరిత ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తుంది, కోడిగుడ్డు మీద ఏకల పీకే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అన్నారు. ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఉన్నాయండి. rs Praveen Kumar గారు వీడియోలో స్టార్ట్ చేయటమే అని ఏం చెప్పారంటే, ఇది pv sunil kumar ఒక దళిత మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, విజయపాల్ ఏమో మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి అన్నారు. అసలు పోలీస్ అధికారులకి సామాజిక వర్గానికి ఏమైనా సంబంధం ఉంటుందా? సంబంధం ఉండదని ఆయన మొదలు పెడతానే కానీ సామాజిక వర్గాల గురించి మాట్లాడుతున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, సామాజిక వర్గం ఎప్పుడు రిజర్వేషన్లను ఎప్పుడు ఉపయోగించుకోవాలి? నీకు విద్యను అభ్యసించడానికి ఆర్థికంగా వెసులుబాటు లేనప్పుడు సరే, ఆర్థికంగా వెసులుబాటు ఉన్నా కానీ ఉపయోగించుకోవచ్చు. ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళు ఆ రిజర్వేషన్ని విద్యకు ఉపయోగించుకోండి, అలాగే జాబ్కి అప్లై చేసుకున్నప్పుడు ఉపయోగించుకోండి, ఆ తర్వాత ప్రమోషన్స్కి ఉపయోగించుకోండి. కానీ ఏది పడితే అది అరాచకంగా చేస్తాము లేకపోతే నేరాలు చేస్తామనే దానికి ఉపయోగించుకోవడానికి ఉండదు ఆ రిజర్వేషన్ అనేది. ఇక్కడ నిన్న rs Praveen Kumar గారు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, పదే పదే కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు, ఎప్పుడో 3.5 ఏళ్ల క్రితం పెట్టిన కేసు అని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడో 3.5 ఏళ్ల క్రితం పెట్టిన కేసు, అప్పుడు కేసులు ఎవరైనా తీసుకుంటున్నారు అసలు? అప్పుడు అధికారంలో ఉంది వైసీపీ, వాళ్ళకు అనుకూలంగా ఏది కావాలంటే అది. వీళ్ళేమో తానా అంటే తందానాగా వ్యవహరించింది pv sunil kumar, విజయపాల్ కావచ్చు, అప్పుడున్న పోలీస్ అధికారులు చాలామంది ఉన్నారు అని చెప్పేసి సాక్షాత్తు ఇప్పుడు ఆధారాలతో సహా బయటపడుతున్నాయి. పోనీ ఇక్కడ దళితులు అణిచివేయబడుతున్నారు అని చెప్పేసి అంటున్న rs Praveen Kumar గారు మీరు అదే దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి గారు కదా, ఇప్పుడు ఒక పివి సునీల్ కుమార్కి పోస్టింగ్ ఇవ్వకపోవడమో ఆయన పైన కేసులు పెట్టడం పైన అంత అభ్యంతరాలు వ్యక్తపరుస్తున్నారే. మరి ఇదే దళితుడైన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసినప్పుడు ఆయన్ని మరి దానికి సంబంధించి ఏ రోజైనా గొంతు తెరిచారా మీరు? అతను దళితుడే కదా అప్పుడు సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం. అలాగే డాక్టర్ సుధాకర్, ఆయన పిచ్చోడని చెప్పేసి ఆయన చనిపోయేలాగా చేసింది ఎవరు? అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ బాధ్యత కాదా? మరి అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీని ఏ రోజైనా ఒక మాటైనా ప్రశ్నించారా? ఒక ప్రాణాలు కోల్పోయిన వ్యక్తిని జరిగినప్పుడు కూడా ఏమి నోరు తెలవని ఈ rs praveen Kumar ఇవాళ వీడియోల మీద వీడియోలు pv sunil kumar కంట ఏదో ఇబ్బందులు వచ్చేసినాయి అని చెప్పేసి ఉత్తముడు అని చెప్పేసి, ఉత్తముడు అని కోర్టులు తెలుస్తలేండి. అంతకుముందు ట్రాక్ రికార్డు కాదు. మీరు అధికారంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఎవరెవరు ఏం చేశారు, సాక్షాత్తు ఒక ఎంపీని కూడా ఆ విధంగా టార్చర్ పెట్టారని చెప్పేసి కనబడతా ఉంటే పోనీ అక్కడ జీజీహెచ్లో టార్చర్ పెట్టలేదు అనుకుందాం. జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి గారు రిపోర్ట్ ఏమిచ్చారండి? ఫేక్ రిపోర్ట్ కాదా? పోనీ ఫేక్ రిపోర్ట్ కాదా, ఆవిడిచ్చిందే జెన్యూన్ అనుకుందాం. ఆ తర్వాత మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళారు కదా రఘురామకృష్ణరాజు గారు కోర్టు ద్వారా. మరి మిలిటరీ హాస్పిటల్ ఏమిచ్చింది? ఆయన ఆ రకంగా ఇబ్బంది పెట్టారు, రక్తపు చారలు అవన్నీ కనబడుతున్నాయని చెప్పేసి క్లియర్ కట్గా ఎటియోసిస్ ఏదో పదం ఉంది లేదండి ఆ టెర్మినాలజీ, ఆ రిపోర్ట్ ఇచ్చారు కదా. మరి ఇచ్చినప్పుడు దానికేం సమాధానం చెప్తారు? ఇప్పుడు జీజీహెచ్ ఇచ్చిన రిపోర్టు ఫేకా, మిలిటరీ హాస్పిటల్ ఇచ్చిన రిపోర్టు ఫేకా? మీరు ఎవరిని అనుమానిస్తున్నారు, ఎవరిని అవమానిస్తున్నారు? ఇక్కడ చూడాల్సింది న్యాయం, అంతేగాని న్యాయము నేరము ఎవరు చేశారు ఏంటి అని చెప్పేసి, రిజర్వేషన్ ఉంది కదా అని చెప్పేసి మేము ఏది పడితే దాడులు చేసేస్తాం, అన్యాయం అక్రమాలు చేసేస్తాం, అవినీతికి పాల్పడతామని అంటే రిజర్వేషన్లు వర్తించ వాటికి. పదే పదే చెబుతున్నది ఏంటి అంటే మంచి చెడు, చెడు చేసిన వాడు ఏ సామాజిక వర్గం వాడైనా సరే శిక్షించబడతారు, మంచి చేసిన వాడు ఏ సామాజిక వర్గం అయినా సరే వాళ్ళని అభినందిస్తారు, అది గుర్తుంచుకోండి. అంతేగాని ప్రతి దానికి సామాజిక వర్గాలు తీసుకొచ్చి ఈ దౌర్భాగ్యం ఏంటో ఈ దరిద్రం ఏంటో అనకూడదు. కానీ ప్రతి దానికి కులం కార్డు మాత్రం తీసుకొచ్చేస్తున్నారు. అది బీసీ లేదు, ఎస్సీ లేదు, ఓసీ లేదు, ఆసీ లేదు, ఏదైనా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఒక సామాజిక వర్గం టార్గెట్టు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు టార్గెట్టు అని చెప్పేసి అంటా ఉన్నారు. అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీలో లేరా, ఈ పార్టీలో లేరా? అసలు సామాజిక వర్గాన్ని బట్టి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారా? మంచికి చెడుకి సామాజిక వర్గానికి ప్రాంతానికి ఏమైనా ఉంటుందా? ఏదైనా ఉంటే ప్రతి సామాజిక వర్గంలో ఎదవలు ఉంటారు, ప్రతి సామాజిక వర్గంలో మంచివాళ్ళు ఉంటారు, ప్రతి ప్రాంతంలో ఎదవలు ఉంటారు, ప్రతి ప్రాంతంలో మంచివాళ్ళు ఉంటారు. అంతేగాని ఈ ప్రాంతం వాళ్ళంటే ఎదవలని, ఆ ప్రాంతం వాళ్ళైతే మంచోళ్ళని, ఆ సామాజిక వర్గం అయితే కేటుగాళ్ళని, ఈ సామాజిక వర్గం వాళ్ళైతే అబ్బా బ్రహ్మాండం అని అనే ఉండదు. ప్రతి సామాజిక వర్గంలో ఎదవలు ఉంటారు, ప్రతి సామాజిక వర్గంలో మంచోళ్ళు ఉంటారు. అంత మాత్రాన ఒకరిని బట్టి మిగతా వాళ్ళందరినీ ఎట్లా వేసేస్తారు? ఒకే తాటికి కట్టేస్తారేంటి? తప్పు చేసేవాడికి సామాజిక వర్గంతో సంబంధం లేదు, వాడికి డబ్బే మూలం.
ఆ డబ్బు చూసుకుంటాడు, లేకపోతే ఆ అధికారం చూసుకుంటాడు, లేకపోతే ఆ హోదా కోసం ఏదో తిప్పబడి ఇట్లాంటివి చేస్తారు తప్ప సామాజిక వర్గాలు అవేం చూడరు. అదే రఘురామకృష్ణరాజు గారు వేరే సామాజిక వర్గం అయినా సరే, ఆయన రఘురామకృష్ణరాజు గారు ఒకవేళ దళితుడైనా కానీ అట్లాగే ఆయన అట్లాగే మాట్లాడేవారు, ఆయన పైన అట్లాగే ఈ చర్యలు చేసేవాళ్ళు. అప్పుడేం మాట్లాడేవాళ్ళు? అంత కళ్ళకట్టినట్లు కనబడుతుంది కదా అంతమంది దళితుల్ని ఈ విధంగా జరిగింది గత ప్రభుత్వ హయాంలో. మరి అప్పుడు ఏ రోజు కూడా నోరు తెరవలేదు కదా rs praveen kumar గారు. ఇవాళ ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు గుర్తొచ్చిందో ఏంటో అర్థం కాల. పోనీ అలాగే అనుకుందాం, నిజంగానే దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని ఈ ప్రభుత్వం టార్గెట్ చేస్తుందని చెప్పేసి ఏది pv sunil kumar అని విజయపాలను చూసి, మరి పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, మరి వీళ్ళు కూడా అప్పుడు సస్పెండ్ అయ్యారుగా. మరి అప్పుడు సామాజిక వర్గాల గురించి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలా ఇదే rs praveen kumar? మరి వాళ్ళైనా మరి ఏ సామాజిక వర్గం వాళ్ళు? అక్కడ సామాజిక వర్గం చూసి వాళ్ళపైన వేటేస్తున్నారా, ఎట్లా వేస్తున్నారు? అలాగే కాంతిరాణా టాటా, ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు కాదంబరి జత్వానీ కేసులో వాళ్ళు సస్పెండ్ కాబడ్డారు కదా. సామాజిక వర్గాల పరంగా సస్పెండ్ అవుతున్నారా, నేరాల పరంగా వాళ్ళు సస్పెండ్ అవుతున్నారా? మరి పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి కానీ, వాళ్ళ గురించి, విశాల్ గున్ని గురించి కానీ, కాంతిరాణా టాటా గురించి కానీ మాట్లాడాలా? వాళ్ళు సస్పెండ్ అయ్యారు, వాళ్ళేం దళితులు కాదు, మరి అక్కడ కార్డు వాడటానికి లేదు. అందుకని ఆ పేర్లు బయటకు రాకుండా, అంటే ఆ వీడియోలో ఆయన చెప్పే దాంట్లో ఎక్కడ ఆ పేర్లు ప్రస్తావించకుండా జాగ్రత్త పడ్డారు. కేవలం విజయపాలు, వీళ్ళు pv sunil kumar, వీళ్ళిద్దరు మాత్రం ఉత్తములట. నిజంగా అంత ఉత్తములైతే ప్రజలకి బ్రహ్మాండమైన ఇది చేసాం అది చేసాం, అఫ్కోర్స్ చేస్తే చేస్తుండొచ్చు, ఏదైనా చారిటీలు పెట్టి, లేకపోతే ఇంకేదైనా సోషల్ సర్వీస్ చేసి. సోషల్ సర్వీస్ చేసే ప్రతి వాళ్ళు కూడా దేవుళ్ళు అనుకోవడం తప్పే. కొంతమంది పైకి సోషల్ సర్వీస్ చేస్తా లోపల చేసుకోవాల్సింది చేసుకుంటూ ఉంటారు. అది మన సినిమాల్లోనే కదా, బయట కూడా చూస్తాం. బయటకి చాలా అబ్బా శాంతిమూర్తుల్లాగా నమస్కారాలు పెడతా ఉండేవాళ్ళు, లోపల కుట్రలు చేసేవాళ్ళు చాలామంది ఉండారు. నేను ప్రత్యక్షంగా చూసా, నేనే చాలామందిని చూసి మోసపోయా. బయటకు అసలు బ్రహ్మాండంగా ఉండి అమ్మ వీళ్ళు ఎంత ఉత్తములు అని అనుకుంటే వాళ్ళ హిస్టరీ బయటకు తెస్తుంటే వామ్మో ఎంత దారుణం అనిపిస్తుంది. అయినా మీరు పోలీసులే కదా ఒకప్పుడు, మీకు తెలీదా ఒక మనిషిని చూడగానే ఎవరేంటి అనేది తెలిసిపోద్ది ఈజీగా, మాకే తెలిసిపోతుంది. మరి అటువంటిది వాళ్ళు వచ్చేసి అమ్మో అది ఇది అసలు నిబంధనలు ఉల్లంఘించేశారు, దళితులపైన ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, కోడిగుడ్డు మీద ఈకలు బీకేస్తున్నారు. ఎవరు కోడిగుడ్డు మీద ఈకలు బీకుతున్నారు ఇప్పుడు అర్థమవుతుంది. మరి అప్పుడు 3.5 సంవత్సరాల క్రితం జరిగిందో, లేకపోతే గత ప్రభుత్వ పాలనలో ఎంతోమంది దళితులు వాళ్ళు నా రకంగా టార్చర్లు పెట్టేస్తే ఒకళ్ళకి శిరోమండనం చేయించారు. అప్పుడు ఎప్పుడైనా మాట్లాడారా ఈయన rs praveen kumar గారు? ఇవాళ అంటే రఘురామకృష్ణరాజు గారు అది ఇది ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో సుప్రీంకోర్టు కొట్టేసిందట. రఘురామకృష్ణరాజు గారు కూడా గట్టిగానే ఇచ్చారులే డోసు, అది వేరే విషయం. అక్కడ బాధించబడిన వారికి తెలుస్తుంది ఆ బాధ. సాక్షాత్ ఒక ఎంపీగా ఉంటే ఆయన్ని అలా తీసుకెళ్ళేసి ఆ విధంగా చేస్తే పైగా వీళ్ళు ఐపీఎస్ అధికారులట. అది ఎంత దారుణమైన పోస్టులు పెట్టారంటే అప్పట్లో వార్నింగ్ల మీద వార్నింగ్లు ప్రజలకి, ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే ఏంటి ఆస్తులు జప్తు చేస్తామని చెప్పేసి ఈయన pv sunil kumar కావచ్చు, ఆ తర్వాత సంజయ్ కావచ్చు, వీళ్ళు మాట్లాడిన మాటలు. సో ఇదేనా ఐపీఎస్ అధికారి అంటే ఈ విధంగా వ్యవహరించేది? ఆ పార్టీ వాళ్ళైతే ఒకలాగా, ఈ పార్టీ వాళ్ళైతే ఒకలాగా అసలు ఆ రకంగా బిహేవ్ చేస్తే వాళ్ళని తీసుకొచ్చేసి ఇవాళ సామాజిక వర్గాలని చెప్పేసి తెరపైకి తీసుకొచ్చేస్తే అయిపోయింది అనుకుంటున్నారా? వాటికి సమాధానం చెప్పండి మీరు. rs praveen kumar గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను. అప్పుడు దళితులపైన జరిగిన అఘాయిత్యాలకి, ఆ దారుణాలకి, లేదా ప్రాణాలు కోల్పోయిన వారికి మీరేం సమాధానం చెప్తారు? అప్పుడు మీరు ఎక్కడున్నారు? అప్పుడు కూడా రాజకీయాల్లోనే ఉన్నారుగా, మరి అప్పుడు ఎందుకు నోరు తెరవాలా మీరు? ఇవాళ నిన్నే పివి సునీల్ కుమార్ని ఆ రకంగా అరెస్ట్ చేసినట్టు, లేదా pv sunil kumar పైన కేసు పెట్టినట్టు, లేదా విజయపాలను లోపల వేసినట్టు చెప్తున్నారు. ఇన్ని రోజులు జరిగింది కదా, ఇన్ని రోజుల దాకా ఎందుకు వెయిట్ చేశారు? అంటే ఎవరైనా మాట్లాడమని మీ ద్వారా చెప్తే కొంచెం ఎక్కువ రీచ్ ఉంటుంది, సామాజిక వర్గాలు రిజెంబ్లర్గా మిమ్మల్ని గుర్తిస్తారు అనే ఉద్దేశంతో ఎవరైనా చెప్పమంటే చెప్పారా, లేదా మీరే స్వతహాగా చెప్పారా? స్వతహాగా చెప్పే లెక్క ఇప్పుడు దాకా ఎందుకు వెయిట్ చేశారు? మరి ఇప్పుడు దాకా గుర్తు రాలేదా? పోనీ అప్పుడు దానికి ఏమి సమాధానం చెప్తారు? సో మరలా ఇక్కడ సామాజిక వర్గాలు తెరపైకి తీసుకొచ్చేసి సున్నితమైన అంశంగా తయారు చేసేసి, ఓకే ఇలా రాంగ్గా పోర్ట్రేట్ చేసేసి అసలు ఎందుకని సమాజాన్ని ఇలా అస్థిరపరచాలని చూస్తూ ఉంటారు? ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయ్యుండి ఇంకా సామాజిక వర్గాల గురించి మాట్లాడుతున్నంత దరిద్రం, దౌర్భాగ్యం ఈ సమాజంలో నుంచి ఎప్పుడు పోతుంది? కాబట్టి దయచేసి మీ స్థాయికి మీరు ఒక మాజీ ఐపీఎస్ అధికారి ఇట్లాంటి వీడియోలు చేసి అనవసరంగా మీ పరువు పోగొట్టుకొని నలుగురిలో అబాస్ పాలు కాకండి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా rs praveen kumar చెప్తున్నది ఏంటి అంటే pv sunil kumar ఉత్తముడంట, కోడిగుడ్డు మీద ఈకల పేకమాకండి అని చెప్పేసి ఏదైతే ఆ రఘురామకృష్ణరాజు గారి కేసులో జరిగిన దానిపైన అంటున్నారు. మరి గతంలో జరిగిన ఆ దళితులపైన కేసుల గురించి మరి ఏమేమి మాట్లాడతారనే దానిపైన ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.